హనుమ, సీతాదేవితో మాట్లాడాలని నా మనసు తహతహలాడుతోంది. లంకలో ఉన్న సీతాదేవికి ఈ ఫోన్ తీసుకొని వెళ్ళి ఇవ్వు.
హనుమంతుడు చిత్తం ప్రభు అంటూ మొబైల్ ఫోన్ చేతిలో పట్టుకుని ఆకాశంలో ఎగురుకుంటూ వెళతాడు. హనుమంతుడు ఆకాశంలో ఎగురుతూ వెళుతుండగా మొబైల్ ఫోన్ సముద్రంలోకి పడిపోతుంది.
సముద్రదేవా, నా శ్రీరాముడి మొబైల్ ఫోన్ సముద్రంలో పడిపోయింది, అది తెచ్చి ఇవ్వు.
సముద్రదేవుడు ప్రత్యక్షమై ఒక ఫోన్ తెచ్చి ఇస్తాడు హనుమంతుడికి.
ఇది నా రాముడి ఫోన్ కాదు, నా రాముడి ఫోన్ ఒక డబ్బా ఫోన్, అది తెచ్చి ఇవ్వు సముద్రదేవా.
సముద్రదేవుడు ప్రత్యక్షమై చాలా మొబైల్ ఫోన్స్ మరియు TV, Fridge, AC, washing machine అన్ని సముద్రంలో చూపించి ఏది కావాలో తీసుకో అంటాడు.
ఇవన్నీ ఎక్కడ కొన్నావు సముద్రదేవా? కేబీఆర్ గౌతమ్ డీల్స్ అనే టెలిగ్రామ్ ఛానల్లో చాలా తక్కువగా ఇవన్నీ కొన్నాను హనుమా.
హనుమంతుడు మొబైల్ తీసుకుని కేబీఆర్ గౌతమ్ డీల్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ను జాయిన్ అయిపోతాడు. వస్తువులు చాలా తక్కువకే కొనాలనుకుంటే మీరు కూడా కేబీఆర్ గౌతమ్ డీల్స్ అనే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి.